నమస్కారం. నా పేరు హనుమాన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, న్యాయవాది, పోతిన మహేష్ టీం, విజయవాడ. అరవై సంవత్సరాలు చరిత్ర గల శాతవాహన కళాశాల రాత్రికి రాత్రే కూల్చేయడం దారుణం. ఆ విద్యార్థుల భవిష్యత్తు ఏంటి ఒక్కసారి ఆలోచించారా? ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, ఒక్కటే నేను హెచ్చరిస్తున్నా మిమ్మల్ని, మీకు నిజంగా దమ్ము, ధైర్యం, చిత్తశుద్ధి ఉంటే పేద విద్యార్థుల మీద కాదు, శాతవాహన లాంటి కళాశాలల మీద కాదు, మీకు చిత్తశుద్ధి ఉంటే నారాయణ, చైతన్య కళాశాల భూములు కబ్జా చేయండి చూస్తాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆలపాటి రాజేంద్ర గారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే చైతన్య నారాయణ కళాశాలలో భూములు కబ్జా చేయండి. ఇంతమంది విద్యార్థుల జీవితం నాశనం చేశారే, దీనికి ఈ కూటమి నాయకులు ఏం సమాధానం చెప్తారు? మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని ఒకటే నేను అడుగుతా ఉన్నా, నారా లోకేష్ గారు, మీ దీంట్లో మీ వాటా ఎంత ఉంది? దీంట్లో మీ వాటా ఎంత? మీరు ఇంతమంది విద్యార్థుల జీవితాలు నాశనం చేయడానికి గల కారణం ఏంటి? దీనికి తప్పకుండా మీరు సమాధానం చెప్పి తీరాలి. ఎందుకంటే ఇంతవరకు మీరు మీరు స్పందించలేదు. మీరు స్పందించి ఉంటే ఈరోజు నేను ఈ ప్రశ్న నేను అడిగేవాడిని కాదు. మీరు రెండు వందల కోట్ల రూపాయల భూమి కోసం ఎంతోమంది విద్యార్థుల జీవితాన్ని బలి తీసుకున్నారు. మీరు నిజంగా మీ దాంట్లో భాగస్వామ్యం లేకపోతే, మీ హస్తం లేకపోతే ఇంతమంది విద్యార్థుల జీవితాన్ని బలి తీసుకున్న ఈ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి మీద చర్యలు ఎందుకు తీసుకోవాలా? దీనికోసం ఎందుకు మీరు ప్రశ్నించలా? దీనికోసం ఎందుకు మీరు ప్రెస్ మీట్ పెట్టి దీనికి సంజాయిషి ఇవ్వలేదు? సమాధానం చెప్పాలి నారా లోకేష్ గారు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా నాయకులు కాదు సమాధానం చెప్పాల్సింది, ఐదు కోట్ల మంది ప్రజలకే, మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలకు మీరు సమాధానం చెప్పాలి ఈ రోజున. ఎందుకంటే మీ గుడ్డి హామీలతో, మీ తప్పుడు ప్రచారాలతో, తప్పుడు హామీలతో ప్రజలు మిమ్మల్ని నమ్మి మోసపోయారని ఈ రోజున బాధపడతానే ఉన్నారు. ఎప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, ఎన్నికలు వస్తాయో, ఎప్పుడు మిమ్మల్ని ఇంటికి పంపిద్దామని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. లోకేష్ గారు, మీరు ఎంతో మంది విద్యార్థులు కన్నీటికి కారణమయ్యారు. దీనికి మీరు సమాధానం చెప్పి తీరాలని.